నా పేరు బాబు బాలకృష్ణ. నేను ఈ సంవత్సరము పలమనేరు కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి మన కార్యవర్గం నిర్ణయించారు. దాని ప్రకారము నేను చేయడానికి సిద్ధపడుతున్నాను. ముఖ్యంగా pyramid పార్టీ ఆఫ్ ఇండియా అనేది రాజకీయంగా ఎంతో గొప్ప మార్పులు తేవడానికి ఈ పార్టీ అభ్యున్నతికి నా వంతు సేవ చేయాలి అనే ఉద్దేశంతో దీన్ని తీసుకోవడం జరిగింది. ఆల్రెడీ 2 టైమ్స్ చిత్తూరు నియోజకవర్గం నుంచి పోటీ చేశాను. ఈసారి ఈ పలమనేరు ఇచ్చారు కాబట్టి ఇక్కడ నుంచి కూడా చేస్తున్నాను. మెయిన్ ఒకప్పట్లో రాజకీయము అనేది సుభిక్షంగా ప్రజలకు ఎంతో అందుబాటులో వాళ్ళ యొక్క ఆనందంగా ఉండడానికి ఒక యోగుల నుంచి పరిపాలన అందుతూ ఉండేది. కానీ నేడు సమాజంలో యోగి పరిపాలన అనేది అంతరించింది. ప్రస్తుతము సాధారణ ప్రజలే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించడం వల్ల కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి. ఆ సమస్యల నుంచి ఈ pyramid పార్టీ ఆఫ్ ఇండియా మార్పును తెస్తుంది.